ఓ గణనాయక.
శివ శివ మహాదేవ గణనాయక శివుని కుమారుడావు గణనాయక.
ఓయ్ శివ శివ మహాదేవ గణనాయక, శివుని కుమారుడావు గణనాయక.
పార్వతి కుమార గణనాయక ప్రత్యక్షముగల్వయ్యో గణనాయక.
ఓయ్ పార్వతీ కుమారుడు గణనాయక, ప్రత్యక్ష మధువయ్యో గణనాయక.
కండమోతో నిలపళ్ళు గణనాయక వరపు భక్తాల పళ్ళు గణనాయక.
నమోదు అడి పళ్ళు గణనాయక, ముక్కాంటే వరపుత్ర గణనాయక.
బ్రాహ్మణలో నిన్న కల్వ గణనాయక బ్రహ్మదేవుడంధరయ్యో గణనాయక.
బ్రాహ్మణులు నిన్ను కొల్వ గణనాయక, బ్రహ్మదేవుడందురయ్యో గణనాయక.
పాముట్లో నిన్న గల్వ గణనాయక కోటి లాభమంధురయ్యో గణనాయక.
ఓయ్ పాముట్లో నిన్ను కొల్వ గణనాయక, కోటి లాభమందురయ్యో గణనాయక.
ఒడరాజు నిన్న గల్వ గణనాయక ఒడహారు అంకయమందరు గణనాయక.
రాజులు నిన్ను కొల్వ గణనాయక, ఉడహారాలంతయందురు గణనాయక.
యాదవులు నిన్న గల్వ గణనాయక ఎలమల్చి కందయమందరు గణనాయక.
యాదవులు నిన్ను కొల్వ గణనాయక, ఎలమంచి గంగయందురు గణనాయక.
వలవాలలో గంగకి వలవాలలో వలవాలలో రాజుకి పులహారాలు.
వలవాలలో గంగకి వలవాలలో, వలవాలలో రాజుకి పులహారాలు.
వాల వాలయని వాల వాలయని వాల వాలయని వాల వాలయని బాలరాజులు బాలుడు
బాలరాజులు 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 స్థానము రమ్మని చెప్పిన వాల వాలలో గంగకి వాల వాలలో, వాల వాలలో రాజుకు పులహారాలు.
మశ్రమ పుత్రుడు మన్నుడు వీరన్న మశ్రమ పుత్రుడు మశ్రమ పుత్రుడు మశ్రమ పుత్రుడు మన్నుడు వీరన్న గాథ చేసే గజ వృక్షము నరికేను.
మన్యుడు వీరన్న, మన్యుడు వీరన్న, వాల వాలలో గంగకి వాల వాలలో, వాల వాలలో రాజుకి పూలాలలో.
అమ్మ పేరగల్లవాడు పెయ్యాల వెర్రయ్య, పేరగల్లవాడు అమ్మ పేరగల్లవాడు పేరుగల్లవాడు పెయ్యాల వెర్రయ్య ఖాతా చేసే గజ రాజు నరికెను.
కయ్యాల ఎర్రయ్య కయ్యాల ఎర్రయ్య వాల వాలలో గంగకి వాల వాలలో వాల వాలలో రాజుకి పూలాలలో.
ఆహా ఎలయంగా సప్త సాగరములెల్ల వరడప్పని సేతి వ్రాలు గంగా పలువురు గురుసేటి మంచి వరసములెల్ల చెమడు నీ మేను చెమట గంగా ఎడమ పది వాహనము ఎక్కేటేశ్వముల పాదములు ఎడ వేదముల గంగా గంగా నీ క్షేత్ర నిర్మలంగా వాసరో శ్రీమప్ప ధర్మకొండ గంగా
ప్రౌఢ గంగా చెమట గంగా ఏదముల గంగా. ఓ
అమ్మనేడో శాంభవాని బొమ్మ బొమ్మ బొమ్మయి.
అమ్మా శాంభవాని ఓ
ఏమండి, గౌతమ బ్రహ్మకు ఐదుగురు కుమారులు.
ఆహా ఆహా ఆ
ఐదుగురు గౌతమ బ్రహ్మకు ఐదుగురు కుమారులు.
ఆ ఆ ఆహా ఆహా ఆ ఆ
నీలమహాముని, పాలమహాముని, జముకుముని, సత్యముకుముని. సట్టు మీద ఓర్పుచ్చి పుట్టిన వాడు సత్యమాజము దగ్గర.
సత్యమాజమదగ్ని.
సత్యమాజము దగ్గరే. ఏమండి, అలాంటి వారు ఐదుగురు జన్మించారు. ఐదుగురు అక్కర పడి వేగ అన్నదమ్ములు పిలిపించుకున్నాడు.
పసుపు పసుపు
ఏమండి, అక్కర పడి వేగ అన్నదమ్ములు పిలిపించుకున్నాడు. ఈనాడు అన్నదమ్ములు వచ్చారు, దాయాది బలగం వచ్చింది, దండి వర్గం వచ్చినది. అలాంటి సమయం అన్నాడు అన్నలతో అంటున్నాడు, తమ్ములతో అంటున్నాడు, రే మహానుభావులారా, ఇలా నాడు మనము
ఏమని
మారుతున్నావు ఏది మరి?
ఇడబడవాల్సి వచ్చినది.
అయ్యా
ఎందుకో తెలుసా? అన్నదమ్ములు మొత్తం కూడా ఇడబడాలి.
ఇడిపడాలి.
ఏడు అంటే ఏడి బాగుండలేదు, కొత్త బండ పైకి పోయాడా?
ఎవరు కోళ్ళకు వాళ్ళు వెళ్ళాలి, ఎవరు తపస్సు వాళ్ళు పట్టాలి.
మారుతాం రాజగిరి లేనప్పుడురా.
కనుక మన గౌతుల వారికి కొన్ని పాపములు, కొన్ని పుణ్యములు పాల సముద్రమే అక్కడ ఉన్నవి.
ముఖ్యంగా
కనుక ఆ పాల సముద్రమే పాల పొంగళ్ళై పొంగాలి అంటే పొంగిచ్చారా పాల పొంగళ్ళు?
పాల పొంగళ్ళు
ఆడవాళ్ళు పెద్దవాళ్ళు
అబ్బాయి,
లేనటువంటి వాళ్ళు.
అలాంటి పాల పొంగళ్ళై పొంగాలంటే కనుక నేను తపస్సు పడి మారాలి, మీరు వేరే కోనకు వెళ్ళాలి. కనుక రే తమ్ములారా, మీ కోనలకు మీరు వెళ్ళండి. అదిగో అమ్మవారు ఉన్నది, అహంకాళ దేవత.
అంకాళ
ఆ అమ్మవారిని తీసుకొని మహాశ్రీవేశ్వర కోనలో నేను తపస్సు పట్టాలి.
మహాశ్రేశ్వర కోణ
చెప్పేవా?
మహాశ్రీవేశ్వర కోనలో నేను తపస్సు పట్టాలి.
ఆ. ఆహా.
ఆ తపస్సు పట్టినప్పుడే దేవాన దేవతలే మన ప్రత్యక్షం అవ్వాలి.
ఆ. ఆ.
ఆ దేవాన దేవతలే మన ప్రత్యక్షమైనప్పుడు ఈ మొత్తం కూడా పాపాల మొత్తం కూడా వగదిగి పాల పొంగళ్ళై పొంగాలి.
ఆ. ఆ. తొలగి పొంగాలి.
కనుక ఏ తమ్ములారా, ఎవరు తపస్సు వాళ్ళు వెళ్ళండి అన్నారు.
ఆ. ఆహా. ఆ.
అన్నయ్య, ఎవరు తపస్సుకు వాళ్ళు వెళ్ళాలంటే అక్కడ భాగాలు
ఆ. ఆ. ఎయ్యి బాగా వేయాలిగా,
ఎవరి భాగాలు వాళ్ళు వెయ్యి వేస్తే ఎవరు ఎత్తుకునేది వాడు ఎత్తుకుంటాం.
వేయాలి. ఆ. అంతే.
రే తమ్ములారా, ఐదుగురు ఐదు భాగాలు వేస్తూ ఉన్నా మన దగ్గర ఉన్నది ఏంది?
ఆ. ఆ. ఆ.
రుద్రాక్షమాలలు, భద్రాక్షమాలలు, ఈబూది పండ్లు, చెక్క చర్మములు, జపమాల పేర్లు, ఊత కర్ర, శాత పంచాంగము ఉంది అక్కడ.
ఆహా. ఓహో. ఆ. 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 ఏది అయ్యేనా ఆస్తి?
మన ఆస్తులు అవి,
అయ్యేనా?
మన ఆస్తులు అవి ఐదు రాసులుగా వేస్తాను.
ఆ. ఆ.
ఇష్టం వచ్చిన రాసి ఎత్తుకో.
మాకెందుకయ్యా?
అప్పుడు తమ్ములు అంటున్నారు, అన్నయ్య పాపమును మాకు వద్దు,
ఆ. ఆహా. మాకొద్దయ్యా,
పాపమును మాకు వద్దు, అక్కడ పుణ్యములు ఉన్నవి, నాలుగు పుణ్యములు ఉన్నది, పాపములు పుణ్యములు మాత్రం కూడా ఒక దాంట్లోనే ఉన్నవి.
వద్దు. ఆ. ఉన్నాయి.
ఏదో ఆ రాశి మాకు వద్దు,
ఆ.
ఆ రాశి మాకు వద్దు, ఈ నాలుగు పుణ్యములు తీసుకొని మేము కడక పోయి తొలుగుతామన్నయ్య.
వద్దు. అంటే పాపాలు మాకు వద్దు, కానీ పుణ్యాలు కావాలి మాకు. పాపాలు నువ్వే మోయి, మాకెందుకు?
ఏ తమ్ములారా, ఎవరి ఇష్టం వచ్చిన భాగం, నీ ఇష్టం వచ్చిన భాగము ఎత్తుకొని ఎవరు వాళ్ళకు పోయి వాళ్ళు తపస్సు పట్టండి.
ఆ. ఆ. ఆహా. ఆ.
కానీ నేను మాత్రం మహాశ్రీవేశ్వర కోణంలో తపస్సు పట్టాలి.
ఆ. ఆ, పట్టాల్సిందే.
మహాశ్రీవేశ్వర కోన అనగా గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అండి.
ఆ. ఆ. గుండ్లకమ్మ ప్రాజెక్టు.
మీకు కొంతమందికి తెలిసిద్దో తెలియదో కానీ గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అక్కడ పుట్టింది. మహాశ్రీవేశ్వర కోన వాళ్ళ గౌతమ బ్రహ్మ అక్కడ పుట్టినది.
ఆ. ఆ. ఆ.
అక్కడ పుట్టినప్పుడు ఆ మహాశ్రీవేశ్వర కోనలు సత్యమాజమ దగ్గర తపస్సు చేస్తున్నాడు.
బాబాయ్ బాబాయ్ కనక రావాలి ఒకసారి. ఉప్పు నీళ్ళల్లో పెడితే ఆ ఉప్పు అయితే మరి మంచినీళ్ళు ఏమన్నా ఉన్నాయా?
తపస్సు చేసి అమ్మవారు ఉన్నది చూడు.
మంచినీళ్ళతోటి రెండు చెమ్ములతో కడిగి తీసుకొచ్చి ఇచ్చేసి పూజ కట్టుకుంటారు.
ఇప్పుడు పూజ కృత్యములు చేస్తున్నారే, ఆ అంకాళ పరంజ్యోతిని ఆజ్ఞలిస్తామన్నాడట అమ్మవారికి.
ఏమని?
భామా, ఓ భామా, నేను మహాశ్రీవేశ్వర కోనలో తపస్సు పడుతున్నాను.
ఆ.
నువ్వు చేయాల్సిన పూజ కృత్యములు కొన్ని ఉన్నవి.
ఆ
నువ్వు చేయాల్సిన పూజ కృత్యములు కొన్ని ఉన్నవి.
ఆ ఏమిటి?
ఏమిటి తెలుసా? రేపు ఏడు బాణములు రేపు మా పేడు బాణములు మా మహాసముద్రానికి వచ్చి తలార స్థానం చేసి పట్టు వస్త్రము ధరించి అదిగో ఆదిశేషుడు ఉన్నాడు చూడు.
ఆ ఓ ఆ ఆ ఆ ఆ
ఆదిశేషుడు
ఆ
అక్కడ ఆదిశేషుడు ఉన్నాడు చూడు.
పన్నెండు శిరసులు ఆదిశేషుడు.
ఆ పన్నెండు శిరసులు ఆదిశేషుడిని నువ్వు చుట్టగా గావించుకొని తల్లి ఆ పన్నెండు శిరసులు ఆదిశేషుణ్ణి నువ్వు చుట్టగా గావించుకొని కంచు ఏడ బాణములు ఎంగిన పడకుండా
ఆ ఆ ఆ ఆ ఆ ఏడు బాండవుల పొంగళ్ళు ఆ
ఎంగిలి పడకుండా ఈ సముద్ర తీరానికి వచ్చి పాల పొంగళ బొంగిచ్చి ఆదిశేషుణ్ణి సుట్టగా గామించుకొని కంచు ఏడ బాణముల మీద నువ్వు తల మీద పెట్టుకొని కరిడి మీద దించకుండా
ఆ ఆ ఆ ఎక్కడా దించకుండా
కరిడి మీద దించకుండా దించితే ఎంగిలి పడ్డట్టే, పక్క చూపు చూడకుండా చూస్తే ఎంగిలి పడ్డట్టే.
ఆ ఆ ఆ
తల్లి నువ్వు పక్క చూపు చూడడానికి వీల్లేదు, కంచు ఏడ బాణములు తల్లి మీద దించడానికి వీల్లేదు, ఎంగిలి పడ్డట్టే.
లేదు లేదు. ఆ
అలాంటి కంచు ఏడ బాణములు ఎంగిలి పడకుండా
ఆ
ఈ సముద్ర తీరం నుంచి తలారి స్థానములు చేసి నువ్వు నాకు చెల్లి.
ఆ ఆ ఈ పాట తీసే
రేపేడు బాణములు రేపు మా పేడు బాణములు మాకు చెల్లించమన్నాడు. అమ్మవారు అంటున్నది, మహానుభావ, ఈ పూజ కృత్యముల ముందు గలవని కొలుపు లేదుగా,
ఆ
ఈ పూజ కృత్యములు ఏందే కొలుపు లేదుగా, ఎవరు కొలుపు కొలిసినా నన్ను స్థలార స్థానం చేపిస్తారు.
లేదుగా మరి. ఆ ఆ
నన్ను స్థలార స్థానం చేపించి కంచు ఏడు బాణముల పాల పొంగళ పొంగించుకొని రేపేడు బాణములు రేపు మా పేడు బాణములు మాకు చెల్లిస్తారయ్యా.
ఆ ఆ రేపు మాపు చెల్లించాల్సిందే.
మహానుభావ, ఎంగిల పడకుండా చెల్లించే బాధ్యత నాది అందమ్మ.
ఆ ఆ
అలాగో చెల్లిస్తూ ఉన్నది.
అరే ఒక చిన్న మాట, అమ్మవారు కంచేడు బాండవులు రేపు మాపు అంటే ఉదయం సాయంత్రం ఆమె ఏడు బాండవులు పొంగలు చెల్లించమన్నాడు. ఈడ ఈడ చేయించుకొని ఎత్తుకొని పొయ్యి ఆ మహాశిరవేశ్వర కోనలో పెట్టాలి. వీళ్ళని ఒక పొంగలు పెట్టమను, ఒక పొంగలు పెట్టమను వీళ్ళని.
ఏ కారణమైన అడవి,
ఆ
ఏ కారణమైన అడవి, అడవిలో అమ్మవారు ఎనిదిరి చూడకుండా పక్క చూపు చూడకుండా కంచు ఏడు బాణాలు ధరణి మీద దించకుండా రేపేడు బాణములు రేపు మా పేడు బాణములు మాకు చెల్లిస్తూ ఉన్నది అమ్మవారు.
అడవి చూడకుండా చూడకుండా ఆ ఆ ఆ
అప్పుడు చూశాడు నారద మహాముని, ఎవరో ఒకడు ఉంటాడు కలహం పెట్టేవాడు.
ఆహా ఇదిగో ఎట్లా అంటాడు
ఎట్లా అంటాడు, ఎవడో ఒకడు ఉంటాడుగా.
ఆ
అప్పుడు నారద మహానుభావుడు చూశాడు.
ఆ
కుంకుమ పెట్టండమ్మా. మహానుభావ బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవాన దేవతలు ఉన్నారు.
ఆ దరి చేయి తగలేదురా.
మీరు దేవాన దేవతలై ఉన్నారు. కానీ కలియుగములో చూడు ఒక్కసారి, కలియుగములోకి ఒక్కసారి తొంగి చూడండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర అన్నాడు నారద మహాముని.
ఆ
అప్పుడు త్రంగి చూస్తే అమ్మవారి పూజ గానీ అయ్యగారి పూజ లేదు.
ఓ అంతా అమ్మవారి పూజ.
కొలుస్తున్నారు అమ్మవారు అమ్మవారు అంటూ ఉన్నారే కానీ అయ్యగారు అంటూ అన్నవారు లేరు.
ఆ ఆ లేరు.
కలియుగంలో మీరు కూడా ఎలవాలంటే ఆ కంచు ఏడు బాణంలో భగ్నం చేయి
ఆ ఆ ఏడు బాండవుల పొంగల్ని ఆ దీక్షను భగ్నం చేయాల, ఎంగిలి పడాలి ఏదో విధంగా.
ఎంగిలి పడాలి, అమ్మవారిని మోసము చేయాలి.
ఆ ఆ ఆ ఆ
కనుక బ్రహ్మ విష్ణు మహేశ్వర వెళ్ళవయ్యా, ఆ కంచు ఏడు బాణములు భగ్నం చేయన్నారు.
ఆ ఆ
కలియుగంలో మీ పేరు కూడా నిలబడాలి, వెళ్ళమన్నారు.
అది ఆ
అప్పుడు నారదుడు చెప్పిన మాటలు నారసాలైనవి.
ఆ నారసలై నాటినవి.
నారదుడు చెప్పిన మాటలు నారసాలై నాటినవి.
ఆ
అప్పుడు బ్రహ్మ ఇష్టల అవతారాలయ్యా అయ్యా నేను పడిమారుతున్నాను.
ఆ
అమ్మరేడో శాంభవాని బ్రహ్మ ఇష్టు మహేశ్వర అవతారాలు పడి మారుతున్నారు.
ఆ
ఎట్లా పడి మారారు తెలుసా?
ఆ ఆహా ఆ
మూడేళ్ల వారు, రెండేళ్ల వారు, మూడు సంవత్సరాలు దాటిన తర్వాత ఇదే బాలుడు.
ఆ మూడేళ్లవాడు, ఐదేళ్లవాడు, ఏడేళ్లవాడు.
అల్లారుగో బాలుడు, ఆ బాలుడు అవతారం ఎత్తారు.
ఆ ఎవరండి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు.
చేద్దాం.
వేస్తా.
చెప్పండి.
ఆ పూజ అయిందా చెబుతానులే బాబా. ఆ
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడే అవతారాలు పడిమారి బాలుడు అవతారంలో అక్కడికి వచ్చారు.
ఆ ఆ ఆహా
అక్కడికి వచ్చిన సమయంలో
ఇగమ్మా అందరూ అమ్మకి అబ్బా ఎవరన్నా
ఆ
అమ్మవారు ఆదివాడంలో వస్తున్నది.
కానీ
ఆహా అయ్యా అయ్యా పైకెత్తు అందరికి ఒక్కసారి అందరూ కూడా అమ్మవారి ప్రతిమ నమస్కారం చేసుకోండి అయ్యా. ఆ
అమ్మవారు ఆది వాటలో అట్లా
ఆ
మా
వస్తున్నది.
ఆ
అందరూ అందరూ చూసుకోండి అమ్మా.
ఆది వాటలో అట్లా వచ్చేటప్పటికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడే అయ్యా అన్న మన్న మన్న అలమటిస్తున్నారు.
వెళ్ళి చూపించుకోండి. ఎవరు తాకని మాకు చూపించుకొని చిన్నగా.
బ్రహ్మనేడు శంభవాని లేదు లేదంటే లేదు లేదు నీ మహమో
ఓ మహిమో
మాకు సామగా నేడ మమగన్న మేల్పోము. అక్కనేడు శంభవాని ఓ
అమ్మ మముగన్న మా తల్లి.
మాకు సాయమగానే మమ్మగన్న మేల్ప తల్లి, మమ్మగన్న తల్లిదండ్రులు ఎవరో తెలియదు.
ఆహా ఆ తెలీదు.
ఈ వచ్చేది ఆది పటంలో నువ్వు వచ్చావు కనుక తల్లి నీ దగ్గర అన్నప్రసాదం ఉన్నది,
వచ్చావు. ఆ ఆ ఉన్నది.
మా సద్బాధ తీర్చు,
సద్బాధ తీర్చాలి నువ్వు ఇప్పుడు.
మా సద్బాధ తీర్చు
ఆ
అన్నారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు.
ఆ ఆహా ఆ
రే బాలారా, మీది ఏ పట్టణము, మీది ఏ ప్రదేశము, నిన్ను కన్నా కన్న తల్లిదండ్రులు ఎవరు
ఆ ఆ తల్లిదండ్రులు ఎవరు?
అని అమ్మవారు అడిగింది ప్రశ్న.
ఆహా
త్రిమూర్తులే. త్రిమూర్తులు అడిగితే అమ్మవారు ప్రశ్న చెబుతున్నారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు.
ఆ
ఏమని?
ఆహా ఏమని?
మా కన్న తల్లిదండ్రులు తెలిస్తే మేము వెళ్ళం,
ఏయ్ ఆ మా అమ్మవారు
మా కన్న తల్లిదండ్రులు తెలిస్తే మేము వెళ్ళము.
ఎందుకలా?